ఆకాశమే హత్తిగా ప్రతిభ చాటుకుంటున్న యువత కోసం వేదిక సిద్ధమైంది. GMR స్కూల్ ఆఫ్ ఏవియేషన్ అందుబాటులోకి వచ్చేసింది. ఏవియేషన్లో అడ్వాన్స్డ్ డిగ్రీస్తో పాటు ప్లేస్మెంట్స్ కూడా గ్యారంటీ అంటున్నారు.
హైదరాబాద్ కేంద్రంగా GMR స్కూల్ ఆఫ్ ఏవియేషన్ అందుబాటులోకి వచ్చింది. ఏరోస్పేస్ రంగానికి అవసరమైన నిపుణులను అందించడం సహా యువత ఉజ్వల భవిష్యత్తు కోసం ఈ సంస్థను ఏర్పాటు చేశారు. Craft maintenance engineering licence programme వంటి అడ్వాన్స్ కోర్సులను అందిస్తోంది GMR school of aviation.
దాదాపుగా 28 మార్కప్స్ అంటే ఒక విమానం రన్ అవ్వాలంటే, మూవ్ అవ్వాలంటే 28 మార్కప్స్ అవసరం ఉంటుంది. ఆ అవసరమైనటువంటి సిస్టమ్స్ అన్నింటినీ కూడా ఇక్కడ ల్యాబ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి ఇండివిజువల్గా మనకి స్పష్టంగా కనిపిస్తుంటాయి. ఎక్కడెక్కడ రిపేర్ చేయాలి, ఎక్కడ ప్రాబ్లం ఉంటే ఎక్కడ పని చేయాలన్న అంశాలకు సంబంధించి కూడా ఈ 28 మార్కప్స్ సిస్టంలో ఈ ల్యాబ్లో స్టూడెంట్స్కి అర్థమయ్యేలా చెప్పేందుకు ఈ ల్యాబ్ని ఏర్పాటు చేశారు.
GMR aviation schools advance కోర్సుల డ్యూరేషన్ 4 ఏళ్లు. అందులో 2 ఏళ్లు ప్రాక్టికల్స్ ఉంటాయి. ఇండియన్, ఫారిన్ రెండు రకాల శిక్షణ ఇస్తారు. క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీరింగ్ లైసెన్స్ ప్రోగ్రాంను ఎయిర్ బస్ కొలాబరేషన్తో నిర్వహిస్తారు. ఎయిర్ క్రాఫ్ట్ సహా అనుబంధ కోర్సులు కూడా అందిస్తారిక్కడ. భారతదేశంలో ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీరింగ్ శిక్షణలో ఒక బెంచ్ మార్క్ సెట్ చేయాలని భావిస్తోంది school of aviation.
So he is readily employable, and from the time he comes out, and then also an opportunity to study uniquely a combined mechanical and avionics stream together, which is not offered anywhere else, and we have the approval to provide an integrated course in a combined way.
June నుంచి అడ్మిషన్ల ప్రక్రియ ఉంటుంది. 50% మార్కులతో ఇంటర్ ఎంపీసీ పూర్తి చేసిన వాళ్లు అర్హులు. ఇక్కడ ఏడాదికి 200 మంది విద్యార్థులకు శిక్షణ ఇస్తారు. అంతేకాదు, పూర్తి స్థాయిలో ప్లేస్మెంట్ అవకాశం కల్పించే విధంగా GMR aviation school ready అవుతోంది.
We will be taking approximately 200 students per year, and the academic session will start from June, July of 2024.
ఈ ట్రైనింగ్లో శిక్షణ పొందిన విద్యార్థులకు European Union aviation safety agency సహా DGCA నుండి సర్టిఫికెట్లు అందజేస్తారు. సర్టిఫికెట్ పొందిన వారు విదేశాల్లో ఎయిర్ క్రాఫ్ట్ మెయింటెనెన్స్లో విధులు నిర్వహించవచ్చు. DGCA certificate పొందిన వారు దేశంలో ఎక్కడైనా ప్లేస్మెంట్ పొందవచ్చు.
ఒక ఫ్లైట్లో ఎక్కడ ఇప్పుడు మామూలుగా కాక్పిట్ ఏరియాలో ఏదైనా ప్రాబ్లం వస్తే కాక్పిట్ ఏరియాలో మొత్తం ఇండివిజువల్గా ఓపెన్ చేయకుండా ఆ కాక్పిట్ ఏరియాలోనే ఎక్కడ ప్రాబ్లం వచ్చిందో అక్కడే రిపేర్ చేసేందుకు ఈ కోర్స్లో ఈ హ్యాంగర్లో ఒక ట్రైనింగ్ సెషన్ అనేది ఉంటుంది. అంటే పూర్తి స్థాయిలో ఇలాంటి అట్మాస్ఫియర్లో పూర్తి స్థాయిలో ఒక GMR స్కూల్ ఆఫ్ ఏవియేషన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ రానటువంటి అకాడమిక్ ఇయర్లో ఇవి అందుబాటులోకి రానుంది. వీడియో జర్నలిస్ట్ ఎల్ఎం శ్రీనివాస్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.